మా వ్యూ చూడండి మా కొండపైన ఎలా ఉందో, అద్భుతం లాగా ఉంది అసలు కొండపైన. Hello friends, welcome back our channel Simhapuri Abbayi. After four hours తర్వాత అయితే మనమైతే కొండపైకి అయితే రీచ్ అయిపోయాం మామ. సో ముందైతే మన లగేజ్లు అన్నీ కూడా సేఫ్గా ఉంచుకోవాలి కాబట్టి ముందుకెళ్తే గోపురంకి రైట్ సైడ్ అన్నోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే మనకైతే టోకెన్ ఇస్తారు. మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ టోకెన్ ఇచ్చేసామంటే మన వస్తువులు మనకి ఇచ్చేస్తారు మామ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాలకొండకి మాలకొండ అని పేరు ఎందుకు వచ్చిందంటే పైనుంచి చూడడానికి మాలకొండ గుడి యొక్క ఆవరణము పూలమాల ఆకారంలో ఉంటుంది కాబట్టి మాలకొండ అని పేరు వచ్చింది మా. సో ఈ కొండ ఈ అసలు ఈ రాయి చూసారా, సింగిల్ రాయి మీద నిలబడి ఉంది. పూర్వకాలంలో ఈ రాయి కింద అయితే పొంగలు పెట్టుకునే వాళ్ళంట. ఇప్పుడైతే ఇలా షెడ్ లాగా మంచిగా కట్టేశారు, వర్షం వచ్చినా ఏ ఇబ్బంది లేదు. సో మనమైతే ముందుకైతే వెళ్ళిపోదాము. భక్తుల రద్దీ అయితే మామూలుగా లేదు అసలు, ఎందుకంటే శనివారం మాత్రమే ఓపెన్ చేస్తారు కాబట్టి, శనివారం మాత్రమే ఓపెన్ చేస్తారు కాబట్టి భక్తుల రద్దీ మామూలుగా ఉండదు. శనివారం మాత్రమే ఓపెన్ చేయడానికి గల కారణం ఏమిటంటే మామ, పూర్వకాలంలో అగస్త్య మహాముని యొక్క లీన తపస్సు ద్వారా అగస్త్యుల వారికి లక్ష్మీ నరసింహస్వామి జ్వాలా నరసింహ రూపంలో దర్శనమిచ్చి ఈ మాలకొండపై వెలిశారు మామ. అలాగే అగస్త్య మహాముని గారు స్వామివారిని కోరిక కోరారంట మామ. ఏమిటంటే, స్వామి, వారంలో ఆరు రోజుల పాటు ఋషులకు మహామునులకు మీ దర్శన భాగ్యం కలిగించి వారంలో ఒక్క రోజు అయినటువంటి శనివారం మాత్రం సామాన్య ప్రజలకు దర్శనమివ్వండి అని స్వామివారిని కోరగా, అందువలన వారంలో ఆరు రోజుల పాటు దేవాలయం మూసి ఉండి ఋషులు మహామునులు దర్శనం చేసుకుంటారు. ఆ ఒక్కరోజు అయినటువంటి శనివారం మాత్రమే సామాన్య ప్రజలు దర్శనం చేసుకుంటారు మా. అందుకని ఈ దేవాలయం శనివారం మాత్రమే ఓపెన్ చేస్తారు మా. చూశారు కదా ఎంత అద్భుతం అంటే ఇది వన్ ఆఫ్ the best పుణ్యక్షేత్రము మన ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం డిస్టిక్లో మాలకొండ దేవాలయము. సో అది మా హిస్టరీ అయితే. మనకైతే జనాభా అయితే మామూలుగా లేరు మా. ఆ కొండపైన ఈ కొండపైన నామాలు రాసి మనమైతే ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేసాము మామ స్వామివారిని కొంచెం దగ్గరగా చూడడానికి. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇదండి ఈ పక్క రేకుల షెడ్ వేస్తున్నారు కదా, అదంతా వచ్చి ఫ్రీ దర్శనం మామ. పైన అయితే మనకి ఇలా పాకలాగేసి అసలు భలే ఉందమ్మా, అలా ఇట్టిగా వాన పడుతూ కొండ మీద అంతా బాగుంది. మా స్వామి అయితే దర్శనం చేసుకోండి, మనమైతే లోపల ఫోన్ ఎత్తుకోబాకూడదు. సో పైనుంచి అయితే వ్యూ మటుకు మామూలుగా లేదు అసలు. మీరు ఆల్రెడీ వెళ్ళుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అసలు ఆ జర్నీ కానీ ఎక్స్పీరియన్స్ కానీ. నాకైతే నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం వెళ్ళడం చాలా అంటే చాలా అనిపించింది. ఇంకా మనమైతే లక్ష్మీదేవి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలమ్మా, ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవాలి. సో లక్ష్మీదేవి అమ్మవారిని దర్శనం చేసుకునేటప్పుడు ఉంటుంది మామూలుగా ఉండదు, కొండ పైకి ఎక్కాలి. అసలు కొండపైకి ఎందుకు వెళ్తున్నాం అంటే మా లక్ష్మీదేవి అమ్మవారు స్వామివారి మీద కోపంతో అలిగి కొండపైకి అయితే వెళ్తుండగా పెద్ద బండరాయి అంటే కొండ అడ్డంగా ఉండడం వల్ల సో అమ్మవారి కోపానికి ఆ కొండ రెండిటిగా చీలి దారినిస్తే ఆ దారి గుండా అమ్మవారు పైకి వెళ్ళి వెలిచారు మా. అసలు ఆ దారి ఉంటుంది ఎంత సన్నగా ఉంటుందంటే ఎంత లావు ఉన్నోళ్ళు స్థూలకాయలు వెళ్ళలేరు అనుకుంటాం, కానీ సింపుల్గా వెళ్ళిపోతుంటాం పైకి. అంత ఇంట్రెస్టింగ్గా అంత థ్రిల్లింగ్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియో అయితే మీకు అసలు పైకి ఎలా ఎక్కాము, అమ్మవారి దర్శనం ఎలా జరిగింది మొత్తం చూపిస్తాము. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఉంటాను.